నృత్యం, అభినయం, హాస్యం, రూపం, సమయస్ఫూర్తి, శృతి, లయ ఇవన్నీ కూడా ఏకైక వ్యక్తిలో మూర్తి భవించి ఉండాలి. అప్పుడే హరికథ. దీనికి ఆద్యులు హరికథా పితామహ, అష్టభాషా ప్రవీణ, అఖిల పాండిత్య విశారద, పుంభావ సరస్వతి, విజయనగర సంస్థాన విద్వాంసులు, విజయనగర సంగీత కళాశాలకు మొట్టమొదటి ప్రిన్సిపాల్ శ్రీ మదజ్జాల ఆదిభట్ల నారాయణదాసు గారు. ఆయన కంటే ముందు హరికథ చెప్పాడు ఒక ఆయన. ఎవరు? నారద మహర్షుల వారు. ఆయన ఎక్కడ చెప్పారంటే వైకుంఠంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి సమక్షంలో హరికథ చెప్పారట, ధ్రువ చరిత్ర. లవకుశులు రామాయణాన్ని హరికథగా చెప్పారు. ఇంత చరిత్ర ఉంది దీనికి. ఇవాళ కాలమాన పరిస్థితులు అన్నీ మారిపోయాయి, చాలా ప్రమాదంగా ఉంది. ఏదో ఊళ్ళో దాసు గారు ఇలాగే కథ చెబుతూ ఉంటే ఒక్కరే వచ్చి కూర్చున్నారట, ఎవ్వరు రాలేదు. ఈయన కథ ఏదో ఎవరి పని వాళ్ళది అయిపోయింది కదా, అప్పుడు ఈయన డ్యూటీ ఏదో ఈయన చేస్తున్నాడు. ఆ ఎదురుగా వచ్చి కూర్చున్న ఆయన అశాంతం ప్రోగ్రాం పూర్తయిపోయే వరకు కూర్చున్నట్ట, ఎవ్వరూ రాలేదు. కానీ వచ్చినటువంటి ఒక్క వ్యక్తి ఆఖరి వరకు ఉన్నాడు. దాసు గారు చాలా సంతోషించి వేదిక దిగి వారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి, అయ్యా ఎవరొచ్చినా రాకపోయినా మీరు ఒక్కరే వచ్చి విన్నారు, చాలా సంతోషం అండి అని చెప్పి ప్రశంసిస్తూ ఉంటే ఆయన అన్నారట, అదేమిటండి దాసు గారు, మనలో మనం చదువుకోకపోతే ఎలాగా, మీ తర్వాత నెక్స్ట్ ప్రోగ్రాం నాదే కదా అన్నాడు.